స్వామి శరణం. స్వామి నమస్కారం అండి. స్వామి మీ పేర్లు చెప్పగలరా స్వామి?
స్వామి శరణం. స్వామి శరణం స్వామి. నా పేరు మల్లయ్య స్వామి.
స్వామి
ఈ యొక్క దేవస్థానం దగ్గరే ఉంటాను స్వామి నేను. ఈ
స్వామి మీ పేరు స్వామి?
నా పేరు ఎడ్ల సాంబశివరావు స్వామి.
స్వామి స్వామి ఈ దేవస్థానం కమిటీ మెంబర్ స్వామి మీరు?
అవును స్వామి.
స్వామి స్వామి ఏం లేదు స్వామి, నేను మన దేవస్థానం గురించి ఒక చిన్న ఈవెంట్ లాగా నేను కలెక్ట్ చేస్తున్నాను స్వామి అందరి దగ్గర. సో అసలు మన దేవస్థానం గురించి చరిత్ర ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, మన వ్యూవర్స్ కూడా ఒక క్లారిటీ లేదు స్వామి. అందుకని మన అందరూ వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే నేను ఒక భక్తులాగే వచ్చే స్వామి ఇక్కడికి. చూస్తే శబరిమల దేవస్థానంలా ఉంది, సో కొండల మధ్యన ఉంది, బట్ బయట ఎవరికి తెలియదు స్వామి పెద్దగా. సో అందుకని ఇవాళ ఏంటంటే మీతో ఈ బయట ఒకటి తీసుకుందామని చెప్పి మీతో నేను రావడం జరిగింది స్వామి. కొంచెం కూలంకషంగా మీరు కొద్దిగా మనసు పెట్టి కొద్దిగా టైం తీసుకొని స్టార్టింగ్ నుంచి చెప్పండి స్వామి. సో
అట్లాగే స్వామి, మా స్వామి మల్లయ్య స్వామి గారు అన్నీ వివరిస్తారు స్వామి మీకు.
స్వామి చెప్పండి స్వామి, గురుస్వామి గారు.
జాగ్రత్తగా వినండి స్వామి.
స్వామి శరణం స్వామి. ఈ యొక్క దేవస్థానం స్వామి 2014 ఏప్రిల్ 18వ తారీఖు ఉదయం 10:30 శంకుస్థాపన చేయడం జరిగింది స్వామి. దీనికన్నా ముందు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, గత 35 సంవత్సరాల క్రితమే ఈ యొక్క దేవస్థానం కట్టాలి అన్న ఆలోచన మన షాబాద్ గ్రామంలో ఉన్నటువంటి ఓర్సు గంగయ్య స్వామి అనే స్వామి ఇక్కడ సంకల్పంతో చిన్న భజన కార్యక్రమం ఏర్పాటు చేశాడు స్వామి. ఆయన చేసిన కాడి నుంచి కూడా మన గ్రామస్తులందరూ కూడా ఇక్కడ ఎప్పటికైనా దేవస్థానం కట్టాలి, అయ్యప్ప స్వామి గుడి కట్టాలి అన్న ఆలోచనతోనే ఈ స్థలాన్ని భద్రపరిచి ఉంచారు స్వామి. ఆ తర్వాత 2014లో మనము ఇక్కడ చిన్న ఏప్రిల్ 18వ తారీఖు శంకుస్థాపన చేయడం జరిగింది స్వామి. ఏప్రిల్ 18 శంకుస్థాపన చేస్తే 19 పని మొదలుపెట్టాం స్వామి. ఈ యొక్క దేవస్థానం మొత్తం కూడా సింగిల్ మేస్త్రితోనే కట్టించాం స్వామి. ఆ స్వామి మేస్త్రులు అనేవాళ్ళు మార్చుకోకుండా ఒకే ఒక్క స్వామితో, ఆ స్వామి చిన్న స్వామి అంటాము, మాలేసుకుంటాడు మనతో పాటు కూడా ఆ స్వామి కూడా. ఆ స్వామి ఇప్పుడు బాబా గారి గుడి అది ఉంది వెనకమాల, అక్కడ ఉంటున్నారు. ఇది 2 సంవత్సరాలు చేసాం స్వామి. ఏప్రిల్ 11, 2016 ప్రతిష్ట కార్యక్రమం చేయడం జరిగింది స్వామి.
శంకుస్థాపన 2014లో స్వామి, ఓపెనింగ్ మాత్రం 2016.
14 16 కన్స్ట్రక్షన్ జరిగింది స్వామి.
2 years construction జరిగింది. ఓకే స్వామి.
2 years కూడా ఎంతోమంది భక్త మహాశయులు సహాయ సహకారాలతోటి, ఒక్కూరు కాదు స్వామి, మా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ తిరిగాము.
ఓకే స్వామి.
ఈ చేసిన కార్యక్రమం ప్రతిదీ కూడా ప్రతి ఒక్కళ్ళకి రావాలనే ఉద్దేశంతోనే మన దేవస్థానంలో ఒకే ఒక స్వామి, నేను స్వామి మూర్తిని మూలమూర్తిని కొనిస్తానంటే అలా కాదు స్వామి, దీని మొత్తానికి అసలు ఎట్లా చేయాలి ఏంటని మేము అనుకుంటా ఉంటే మా బాబాయ్ స్వామి నేను గొల్లపూడి గుడికి వెళ్ళాం స్వామి. గెల్లి మోహన్ రావు గారు అయ్యప్ప స్వామి వారి గుడికి వెళ్తే అక్కడ మాకేం తెలియదు, ఎవరిని అడగాలి ఏంటంటే గెల్లి మోహన్ రావు గారి పేరు చెప్పారండి.
అయ్యప్ప స్వామి గుడికి. ఓకే స్వామి.
Vijayawada గాంధీనగర్లో ఉంటారు, ఫిలిం ఛాంబర్లో. ఆ స్వామివారు మాట్లాడిన విధంగా ఆయన ఏం చెప్పారంటే, సాక్షాత్తు మూలమూర్తిని ఎవరో కొనియటం కాదు నాన్న, మన గుడి దగ్గరే కొలిం పెట్టి పోపిద్దాము, నేను శిల్పిని మాట్లాడతానని చెప్పి కుంభకోణం నుంచి శిల్పిని మాట్లాడి ఆయన ఏర్పాటు చేశారు స్వామి.
ఓకే స్వామి
మనం కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ అనౌన్స్మెంట్ చేసి ప్రతి ఒక్కరికి రావాలి ఈ యొక్క అవకాశం, ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ కొలిం పెట్టి స్వామివారిని మైనం బొమ్మ తీసుకొచ్చి ఇక్కడ పోపీయడం జరిగింది స్వామి.
మన దేవస్థానం దగ్గరే చేయించారు
మన దేవస్థానం ఎదురుగా లేదు స్వామి.
స్వామి.
తర్వాత ద్వయస్తంభం కోసం వెళ్ళినప్పుడు భద్రాచలం దగ్గర పాల్వంచ రేంజర్లో నుంచి తీసుకొచ్చాం స్వామి మనం ద్వయస్తంభం.
ఓకే.
అది కూడా వేపిది స్వామి. అక్కడ దగ్గర దగ్గర ఒక నెల రోజులు తిరిగితే కానీ మనకు అది రావటానికి జరిగింది. మైలవరం వాస్తవ్యులు సాయినరావు గారు అని రేంజర్ గారు అండి, బొరగూడెం వాస్తవ్యులు ఆయన ఇప్పించారు స్వామి. లాస్ట్లో మనం డబ్బులు కట్టినా మనకి ఇవ్వనన్నారు. ఇవ్వనంటే రేంజర్ గారు ఆయన మాట్లాడి, స్వామి నేను ఇప్పిస్తాను మీరు ఎందుకు వెళ్ళండి అని బొరగూడెం వాస్తవ్యులు ఇప్పుడు మైలవరంలో ఉంటున్నారు, సాయనరావు గారు అని ఆయన ఇప్పించారండి.
ఆ ధ్వజస్తంభం స్వామి, కనిపించే ధ్వజస్తంభం ఏకమొక్క.
ఆ దోయిస్తాము ఇచ్చిన దోయిస్తాం ఏకముక్క స్వామి. 56 అడుగుల వరకు కొమ్మ లేదండి అది.
అబ్బా అబ్బా స్వామి శరణం. ఓకే
15 అడుగుల దగ్గర చుట్టుకొలత కొలితే 10 అడుగులు వచ్చింది స్వామి అది చెక్కకు ముందు.
స్వామి.
చెక్కిన తర్వాత 2 2 సైజ్ చేపించి మనం లారీ మీద ఇక్కడికి తీసుకొస్తాం జరిగింది. అదేవిధంగా మనం గ్రానైట్ కూడా దేవస్థానం మొత్తం గ్రానైట్ వేయటానికి చిలకలూరుపేట దగ్గర మాటూరు అనే గ్రామం వెళ్ళానండి. అక్కడ మా అన్నయ్య గారు ఉన్నారు. గ్రానైట్ కంపెనీల దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము ఎట్ట గుడి కట్టుకుంటున్నాము, మాకు గ్రానైట్ అవసరమైంది స్వామి అంటే, వాళ్ళు కూడా నేను 500 అడుగుస్తాను, నేను 200 అడుగుస్తాను, 500 అడుగుస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సహాయం అందించి ఈ గ్రానైట్ మనం ఇక్కడికి తీసుకొచ్చడం జరిగింది స్వామి.
అంటే భక్తులు కోఆపరేషన్ తోటి తలా ఒకళ్ళు చేశారు.
చేసాం స్వామి. 18 మెట్లు కూడా స్వామి సాక్షాత్తు గెల్లి మోహన్ రావు గారిని నేను మన దేవస్థానం దగ్గరికి మా బాబాయ్ స్వామి కారు వేసుకెళ్ళి తీసుకొచ్చానండి ఒక రోజున. అసలు ఏం చేద్దాం స్వామి అని అంటే ఆయన వచ్చి, నాన్న అన్ని అవకాశాలు ఉన్నాయి నాన్న, మీరు ఈ 18 మెట్లు పెట్టుకోండి అమ్మా బాగుంటుంది స్వామి, ఇప్పుడు మాకంటే మేము పెట్టలేకపోయాం, అప్పుడు కట్టాము మీ దేవస్థానం గెల్లి మోహన్ రావు గారు.
మన గొల్లపూడి దేవస్థానం ఆయన స్వామి గారు. ఓకే
ఆ స్వామి ఏమన్నారంటే, అయ్యా మీకు అవకాశం ఉంది కదా నాన్న, మీరు 18 మెట్లు పెట్టుకోండి అయ్యా అని అంటే, ఆ 18 మెట్లు అనేది చాలా బాగుంటుంది అన్న తర్వాత మళ్ళీ నేను మా కమిటీ వాళ్ళని, గ్రామస్తులు అందరినీ, పెద్దవాళ్ళని కేకేసి, స్వామి ఈ విధంగా పెట్టాలంట ఏంటి అని అడిగినప్పుడు సరే పెడదామంటే పెడదాం అనుకొని ఇదంతా కూడా మట్టి తీసేసి లెవెల్ చేసి 18 మెట్లు పెడతానికి కొంతమంది గురుస్వాములు వచ్చి ఒక ఆయన 10 అంగుళాలు ఉంటుంది, ఒక ఆయన 7 అంగుళాలు ఉంటుంది అంటే, కాదు మన కొద్ది స్వామి అని మా చిన్న స్వామితో మాట్లాడి నేను శబరిమల తీసుకెళ్ళాను ఆ స్వామిని కూడా. ఇద్దరం కలిసి వెళ్ళి రేత్రి 12 గంటల 1 గంట ఆ టైంలో సన్నిధానం సాక్షాత్తు సన్నిధానం మెట్లు ఏ విధంగా ఉండయి, ఏంటి, లోపల లోపల వెడల్పు ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, మెట్టు వెడల్పు ఎంత ఉంది, ఈ గోడ హైట్ ఎంత ఉంది, గోడ హైట్ ఏ తిన్నగా అయితే ఆ స్టెప్ ఉంది, ఇవన్నీ కూడా అక్కడ దేవస్థానంలో నమూనా తీసుకొని కొలతలు కొలుచుకొని కాగితం మీద రాసుకొని వచ్చి ఈ యొక్క 18 మెట్ల నిర్మాణం చేయడం జరిగింది స్వామి. స్వామి శరణం. అదేవిధంగా మనం 2019 18 నుంచి ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం స్వామి, అన్ని దేవాలయాల దగ్గర అన్ని దేవాలయాల్లో కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. మరి మనం ఏంటి, ఎట్లా చేద్దాం ఏంటి అని మనందరం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మా గ్రామస్తులందరూ కూడా స్వామి ఇట్లా చేద్దాం, ఇట్లా చేద్దాము, ఈ విధంగా చేద్దాము అని ముందు 60 మందితో ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది స్వామి.
ఎప్పుడు ఏ సంవత్సరం స్వామి?
2018 స్టార్ట్ చేసాం.
18లో అన్నప్రసాదం స్టార్ట్ చేశారు, 60 మందితో స్టార్ట్ చేశారు స్వామి శరణం సార్.
అక్కడి నుంచి కరోనా అప్పుడు కూడా ఆపలేదు స్వామి, అన్నప్రసాదం కంటిన్యూషన్గా చేస్తూనే ఉన్నాము.
ఓకే స్వామి. ఈరోజు ఎంతమందికి పెడుతున్నారు స్వామి పర్ డే?
ఈ రోజు వచ్చేపాటికి మొన్న 400 500 మంది మినిమం 400 మంది పైన కానీ 500 మంది లోపు వస్తారు స్వామి.
Per day 5, 4. ఓకే స్వామి. భక్తులు వచ్చి స్వాములు అన్నప్రసాదం తీసుకుని వెళ్తారు.
తప్పకుండా అన్నప్రసాదం తీసుకొని వెళ్తారు. ప్రతి ఒక్కరు కూడా మేము ఏదన్నా తెచ్చి వచ్చే స్వామి అంటే తెచ్చేవండి స్వామి అని చెప్తాం. వాళ్ళు ఇబ్బంది ఏం లేదు. అన్నదాతలు సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. మన దేవస్థానంలో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమిటి అంటే, ప్రతి దేవాలయానికి కూడా రామాలయానికి రాముల వారి కళ్యాణం ఏ విధంగా అయితే గ్రామస్తులు అందరి సహాయ సహకారాలతో అడిగి రాముల వారి కళ్యాణం చేస్తారో, అయ్యప్ప స్వామి వారికి కూడా అంతేనండి. మండల పూజా మహోత్సవం అంటే నవంబర్ 16 నుంచి డిసెంబర్ 26వ తారీఖు వరకు కూడా మండల పూజా మహోత్సవం అంటారు స్వామి దీన్ని. ఈ యొక్క మండల పూజా మహోత్సవంలో ఒకరోజు మనం పడి పూజా కార్యక్రమం చేస్తామండి. ఆ యొక్క పడి పూజా కార్యక్రమం ప్రతి ఒక్క భక్త మహాశయులు అందరినీ సందాలు అడిగి ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా సందాలు అడిగి ఈ యొక్క కార్యక్రమం చేపించడం జరిగింది. అదేవిధంగా జనవరి 14 జ్యోతి దర్శనం స్వామి. శబరిమలలో ఏ విధంగా అయితే మకర జ్యోతి దర్శనం ఉంటుందో అదే విధంగా అదే టైంకి సాక్షాత్తు మన దేవస్థానానికి ఎదురుగా ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి కొండపైన 6:45 మకర జ్యోతి దర్శనం జరిగింది స్వామి.
సేమ్ అంటే భారతదేశం
6:40 నుంచి 45 నిమిషాల మధ్యలో మకర జ్యోతి దర్శనం జరిగిద్ది.
అంటే స్వామి సేమ్ మీకు శబరిమలలో చూసినట్టే ఉంటుందా స్వామి?
సేమ్ యాస్టీస్గా విధి విధానాలు అన్నీ కూడా స్వామి. నేను 15 సంవత్సరాలు జ్యోతిని చూశానండి అక్కడ. మా గురుస్వామి గారు వచ్చేసి సత్యనారాయణపురం శివాజీ కేపు శివాలయం నుంచి వెళ్ళామండి. 1997 నేను జనవరిలో శబరిమల వెళ్ళడం జరిగింది స్వామి. పిఎస్ రాజా గురుస్వామి గారు మా గురుదేవులు, ఆయన శిష్యులు నాగేశ్వరరావు గురుస్వామి గారు అని వెలటూరు వాస్తవ్యులు. మేము నాగేశ్వరరావు గురుస్వామి గారి ద్వారాగా రాజా గురుస్వామి గారి బ్యాచీలో అప్పుడు మమ్మల్ని 150 మందిని తీసుకెళ్ళేవాడండి ఆయన. ఆయన తీసుకెళ్ళినటువంటి నడవడికలోనే మాకు ఏ విధంగా అయితే అన్నదాన కార్యక్రమాలు మాకు పెట్టాడో ఆయన, ఆ మహానుభావుడు, ఆయన్ని చూసి మేము నేర్చుకొని మేము ట్రైన్కి వెళ్ళినా కానీ శబరిమలలో ఎన్నో వందల మందికి మేము అన్నదానాలు చేసి వచ్చిన రోజులు ఉన్నాయి స్వామి. బియ్యము, పప్పు, ఉప్పు, కారాలు తీసుకెళ్ళి కూడా ఇప్పుడు కూడా అదే విధంగా మన దేవస్థానం దగ్గర అన్నదానాలు నిర్వహించడం జరుగుతుంది. దేవస్థానం ఎదురుగా జ్యోతి దర్శనం మాత్రం 100కి 100% స్వామి. సన్నిధానంలో చూశామా, మనం జక్కంపూడి అయ్యప్ప స్వామి వారి దేవస్థానం ఎదురుగా చూశామా అనేది కూడా మన చూసిన స్వామికే కన్ఫ్యూజన్లో ఉండే విధంగా.
నేను కూడా చూసా స్వామి. సో నేను ఎందుకు అడుగుతున్నా అంటే మన భక్తులకు తెలియాలని చెప్పి. మనకి భారతదేశంలో శబరిమల తర్వాత ఈ దేవస్థానమే ఇంకేమైనా దేవస్థానం ఉన్నాయి స్వామి జ్యోతి దర్శనం చూపించేవి?
నేను స్వామి దేవస్థానాలు అన్నీ కూడా స్వామి కట్టేటప్పుడే నేను లారీ డ్రైవర్నండి, 92 నుంచి లారీ డ్రైవర్ని. దేవస్థానాలు కట్టినవి చూశాను, కట్టాల్సినవి చూశాను. కట్టేటప్పుడు కూడా అవగాహన కోసం మన దేవస్థానానికన్నా ఏ దేవస్థానం దగ్గర కూడా ఈ విధమైనటువంటి జ్యోతి దర్శనం అనేది ఎక్కడా లేదు స్వామి.
ప్రకృతి సిద్ధంగా కొండ
శబరిమల తర్వాత ఒకే ఒక దేవస్థానం ఉందండి, జక్కంపూడి షాబాదు శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవస్థానం. ఇక్కడ మాత్రమే కొండపైన ఆ టైమానికి సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా జరిగిద్దో అదే విధంగా మకర జ్యోతి దర్శనం అనేది మాత్రం మన దేవస్థానం వద్దే జరిగిద్ది. కాబట్టి భక్త మహాశయులు అందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు చూడని వాళ్ళకి షేర్ చేసి చూపించి మీరు మీ కుటుంబ సమేతంగా విచ్చేసి,
అంటే స్వాములు ఒక్కలేనే స్వామి ఇక్కడ రావడానికి అందరు రావచ్చు స్వామి.
కుటుంబ సమేతంగా వస్తే స్వామి
అంటే శబరిమలలో స్వాముల వరకే కదా ఎంట్రీ, మరి మన దేవస్థానం స్పెషల్ ఏంటి స్వామి?
మరి అసలు మనం ప్రత్యేకత ఏమిటి అంటే మన దేవస్థానం ఎదురుగా జ్యోతి దర్శనం ఎందుకు చేపిస్తున్నాము అంటే మన ఆ అభయాంజనేయ స్వామి కొండపైన మనం అసలు ఈ యొక్క జ్యోతి దర్శన కార్యక్రమం చేయటంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శబరిమల వెళ్ళి మన మాతలు కానివ్వండి, మన పెద్దోళ్ళు కానివ్వండి, మా మామగారు కానివ్వండి, మా తాతవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, శబరిమల వెళ్ళి చూడలేరు.
ఆ కొండ మీద స్వామి, అభయాంజనేయ స్వామి.
కాబట్టి ఆ విధానం శబరిమలలో ఈ విధంగా ఉంటుంది జ్యోతి దర్శనం.
ఆ విధానం మొత్తం కూడా మనం చూపించాలనే ఉద్దేశంతోనే మన దేవస్థానం ఎదురుగా జ్యోతి దర్శనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. స్వామి శరణం.
సో ఆ కొండ మీద మనకి స్వామి కొండ అన్నారు కదా, దాని స్పెషల్ ఏంటి స్వామి?
దాని
అక్కడే మీరు ఎన్నుకోవడానికి కారణం ఏమైనా ఉందా స్వామి?
సాక్షాత్తు శబరిమలలో స్వామి జ్యోతి దర్శనం అనేది స్వామివారి ఎదురుగా ఉన్న కొండ మీద జరిగింది స్వామి.
పులిమేడులో
పులిమేడు కాదు, కాంతమలై కొండ మీద.
కాంతమల్లి స్వామి. ఓకే స్వామి.
మనకు కూడా కాంతమలై కొండ అనేది సన్నిధానం నుంచి దక్షిణ భాగంలో చూడాలి స్వామి. మన దేవస్థానం ఎదురుగా అలా కాదండి. సాక్షాత్తు మన దేవస్థానంలో ఉన్న స్వామివారు మూర్తి నాకు ఎక్కడికైతే కనపడ్డారో దీపారాజన ఆ ప్లేస్లోకి వచ్చానండి. మళ్ళీ నేను అక్కడ దీపారాజన చేసి పంతులు గారిని చూడమంటే ఆ యొక్క దీపారాజన ఆ పంతులు గారికి కనపడింది స్వామి. అంటే మనం చేసే కార్యక్రమం అంతా కూడా సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారి ఆశీర్వచనాలు, అభయహస్తం ఆయన కనుసైగల్లోనే ఈ యొక్క మకర జ్యోతి కార్యక్రమం జరుగుతుంది స్వామి.
స్వామివారు
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకోకుండా ఈ యొక్క మకర జ్యోతి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి.
స్వామి డేటు టైం చెప్పండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
కరెక్ట్.
జనవరి 14 సాయంత్రం 5 గంటల నుంచి 6:30 వరకు పూలాభిషేకం స్వామి. సాక్షాత్ పూలాభిషేకం మూల విరాట్కి చేస్తారండి, ఉత్సవమూర్తికి కాదు. సాక్షాత్ మూల విరాట్గా చేస్తారు. మనం శబరిమలలో అయితే డబ్బులు కట్టి పూలాభిషేకం చేయించుకోవాలి. ఇక్కడ ఎటువంటి డబ్బులు కట్టే పని లేదు ఎవరికి. మీ శక్తి కొలది పూలు తెచ్చుకొని పూలాభిషేకంలో పాల్గొనొచ్చు. 6:30 పూలాభిషేకం ఆగిపోద్దండి. 6:40 నుంచి 45 నిమిషాలకి మకర జ్యోతి దర్శనం. ఆ జ్యోతి దర్శనం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా
దర్శనం
దర్శనము స్వామివారికి. అంటే మన శక్తి కొలదికి ఉన్న ఆభరణాలు ఉన్నాయి స్వామి. స్వామికి ఆభరణాలు పెట్టి ఆ రోజు ఆ స్వామివారి దివ్య దర్శనం జరిగిద్ది. తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదాలు వినియోగం ఉంటుంది స్వామి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుతున్నాం.
కుటుంబ సమేతంగా రావచ్చు స్వామి.
స్వామి
స్వామి
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణం.
అసలు ఆయన పేరు ఏమైనా చెప్పగలరా
చెప్తా స్వామి, మేము ఈ దేవస్థానం కట్టేటప్పుడు నుంచి కూడా స్వామి ఒకే ఒక మేసరితోనే ఈ యొక్క నిర్మాణం చేపించడం జరిగింది స్వామి.
స్వామి?
ఆ స్వామి కూడా దేవస్థానాల్లో కట్టినటువంటి స్వామి కాదండి, మామూలుగా మన రోజువారీ హౌసెస్ కట్టే స్వామి.
అబ్బా, హౌసెస్ స్వామి
అయితే మేమిద్దరం కూడా ఇక్కడ ఈరోజు ఈ గోడ ఈ విధంగా నిర్మించాలి అంటే ఇంకెక్కడన్నా దేవాలయానికి వెళ్ళి వాళ్ళు ఎట్ట కట్టారు, వాళ్ళకన్నా మనం ఏ విధంగా కట్టాలి, నమూనాలు ఇవన్నీ కూడా చూసి చిన్న ఈ ఉపాలయాలు మొత్తం కూడా గొల్లపూడి దేవాలయంలో నమూనా తీసుకున్నామండి మేము.
నమూనాలు అన్ని చూసుకొని పరిశీలించి ఓకే స్వామి.
గొల్లపూడి దేవాలయానికి వెళ్ళి గర్భాలయం కూడా అదేనండి, మనం కట్టిన గర్భాలయం కూడా గొల్లపూడి గుళ్ళోకి వెళ్ళి నమూనా తీసుకొని నమూనా ప్రకారం మనం కడతాం, నిర్మాణం చేయడం జరిగింది.
గుడి మొత్తం ఏమో శబరిమల, గర్భాలయం మాత్రం
ఈ ఎదర 18 మెట్లు ఇవన్నీ కూడా శబరిమల వెళ్ళి నమూనా తీసుకొని వచ్చామండి.
గర్భాలయం మాత్రం
గర్భాలయం మాత్రం ఉపాలయాలు కానివ్వండి, ఈ ఉపాలయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా గొల్లపూడి దేవాలయంలో మనం తీసుకున్నాము.
గొల్లపూడి
అదేవిధంగా ఈ గోడ నిర్మాణం జరుగుతూ జరుగుతూ ఉండగా లక్కీ వెడ్డింగ్ కార్డ్స్ అధినేత మన vijayawada వాస్తవ్యులు లక్కీ వెడ్డింగ్ కార్డ్స్ అధినేత చింతలపూడి సత్యనారాయణ గారు మన దేవస్థానం వద్దకు రావడం జరిగిందండి.
స్వామి స్వామి శరణం. ఓకే స్వామి.
మా మేనమామ గారు ముప్పిరి జగన్నాథరావు గారు పరిచయం ద్వారాగా ఆ స్వామిని తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చినప్పుడు, స్వామి మరి ఇంత నిర్మాణం చేస్తున్నారు ఏంటి, మరి నాకు తెలియదు స్వామి, మరి ఇప్పుడు నేనేమన్నా పని చేపించడానికి అవకాశం ఉందా అని అడిగినప్పుడు,
ఆయన సేవ చేసుకోవడానికి, కాంట్రిబ్యూట్ చేయడానికి,
ఆయన నేనేమన్నా డొనేట్ చేయడానికి ఏమన్నా పని చేయాలి, ఎంత ఏంటి స్వామి అని అంటే, అప్పుడు మేము మా బాబాయ్ స్వామి, నేను, కొట్టే నారాయణ స్వామి అని మా బ్రదర్ అవుతాడు, ఆ స్వామి, మన లకించెట్టి నాగబాబు, నేను, శివయ్య స్వామి, అందరం కూడా, తిమ్మన మధుసూదన్ రావు గారు అప్పుడు మాకు పెద్ద ఆయన, మా మధ్య లేరు ఇప్పుడు ఆయన, మాకు
స్వామి శివైక్యమయ్యారు.
అప్పుడు ఆయన కూడా ఉండేవారు మా ఎమ్మట. మెయిన్ ముందు ఆయనతోనే స్టార్ట్ చేసింది కూడా ఈ పని కార్యక్రమం మొత్తం కూడా. బాబాయ్ మీరు చేపిండి, మాలో సీనియర్ స్వామి, వయసులో పెద్ద స్వామి కాబట్టి బాబాయ్ మీరు చేపిండి అనే మనం ఆయనతో పాటు చేపించాము. అప్పుడు చింతలపూడి సత్యనారాయణ గారు వచ్చినప్పుడు బాబాయ్ ఇటు అంటున్నారు, మరి ఏం చేద్దాం ఏంటంటే, అప్పుడు మా వాళ్ళు అందరూ కూడా, మన అమ్మడుండోళ్ళు అందరూ కూడా, స్వామి దీనికి ఎంత అయింది ఏంటని స్వామిని మేస్త్రి గారితో మాట్లాడి అసలు ఖర్చు ఎంత అయింది, ఎన్ని రాడ్లు పట్టినాయి, ఏం వాడాము, ఇవన్నీ ఒక కాగితం మీద ఎస్టిమేషన్ వేసి 2 లక్షలు అవుతుంది స్వామి అని అంటే, అనగానే చింతలపూడి సత్యనారాయణ గారు అని ఆయన ఎమ్మటే స్వామి ఆ 2 లక్షలు నేను ఇస్తానని చెప్పి నన్ను ఎమ్మటి పెట్టుకెళ్ళి వాళ్ళ హౌస్లో, ఇంటికి ఆఫీసులోకి ఎమ్మటి పెట్టుకెళ్ళి నాకు 2 లక్షల రూపాయలు ఇచ్చి ఈ యొక్క దేవస్థానం ఇంత అందంగా ఆయన ఇచ్చిన తర్వాత ఇంకొంచెం డిఫరెంట్గా చేయడం జరిగింది స్వామి. ఈ గోడ నమూనా మొత్తం కూడా. స్వామి శరణం.